9 సంవత్సరాల గ్యాప్ తర్వాత కేంద్ర హోంశాఖ ప్రకారం ఈసారి జనగణన 2027 మార్చి 1న అధికారికంగా ప్రారంభమవుతుంది. ఇది మన దేశ అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి దిశానిర్దేశం చేసే డేటా. ఇదే తొలిసారి జనగణనను పూర్తిగా డిజిటల్గా చేస్తారు. అంటే మాన్యువల్ రిజిస్టర్స్ కాకుండా మొబైల్ బై ట్యాబ్ ద్వారా డేటా ఎంటర్ చేస్తారు. ఈసారి పెద్ద మార్పు, కులగణన కూడా ఇందులో భాగంగా ఉంటుంది. మొత్తం ప్రక్రియను రెండు దశల్లో చేస్తారు. మొదట లద్దాఖ్, జమ్మూ కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ లాంటి చలికాలం ఎక్కువగా ఉండే రాష్ట్రాల్లో 2026 అక్టోబర్ 1న మొదలవుతుంది. తరువాత మైదాన ప్రాంతాల్లో 2027 మార్చి 1 నుంచి మొదలవుతుంది. ఇంతకీ జనగణన అవసరమేంటి? జనాభా అంటే ఎంతమంది ఉన్నారు అన్న లెక్కలు మాత్రమే కాదు. వారికి ఉన్న ఇళ్ల స్థితి, చదువు స్థాయి, ఉద్యోగం, మతం, లింగం, భాష వంటి ఎన్నో వివరాలు సేకరిస్తారు. ఈ డేటా ఆధారంగా ప్రభుత్వ విధానాలు, స్కీమ్లు రూపొందిస్తారు. ఈసారి అడిగే ప్రశ్నల్లో కొత్తగా మీ కులం ఏమిటి అనే ప్రశ్న ఉంటుంది. ఇది 1931 తరువాత జనగణనలో తొలిసారిగా అడుగుతున్న కీలక విషయం. Scheduled caste, SC, scheduled tribe ST లాంటి వివరాలే కాకుండా ప్రతి ఒక్కరిని కుల వివరాలు చెప్పే అవకాశం ఉంటుంది. ఇది ఎందుకు ముఖ్యమో అంటే, ఎన్నో దశాబ్దాలుగా ప్రతిపక్షాలు, సామాజిక ఉద్యమాలు కేంద్రాన్ని కులగణన చెయ్యమని కోరుతున్నాయి. ఎస్సీ, ఎస్టీ కాకుండా ఇతర సామాజిక వర్గాల పరిస్థితుల గురించి డేటా లేకపోవడం వల్ల పాలసీల్లో తారతమ్యమవుతుంది. అందుకే ఈసారి కేంద్రం జనగణనలోనే కులగణన కలిపి చేస్తున్నది. ఇదే కాకుండా ఈ జనగణన డేటా ఆధారంగా లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన, Delimitation జరగనుంది. ఇందులో భాగంగా మహిళలకు 33% రిజర్వేషన్ అమలు చేస్తారు. మరి ఆలస్యం ఎందుకు జరిగింది? 2011లో చివరిసారిగా జనగణన జరిగింది. తరువాత 2021లో జరగాల్సిన జనగణన కరోనా కారణంగా వాయిదా పడింది. ఇప్పుడు దాదాపు 6 సంవత్సరాల తరువాత తిరిగి ప్రారంభం కానుంది. 2021 బడ్జెట్లో దీనికి 3,768 కోట్లు కేటాయించగా, 2024లో 574 కోట్లు మాత్రమే మంజూరయ్యాయి. అయినా ప్రభుత్వం ప్రకారం బడ్జెట్ పెద్ద అడ్డంకి కాదు. ఇంతకీ జనగణన ప్రాముఖ్యత ఏంటి? ఈ గణాంకాలు అన్ని ప్రభుత్వ విధానాల పునాది. దేశవ్యాప్తంగా అవసరాలపై స్పష్టమైన అవగాహన, వనరుల పంపిణీ, పథకాల ప్రణాళిక, మహిళల రిజర్వేషన్, నియోజకవర్గాల Delimitation ఇలా ఎన్నో కీలక నిర్ణయాల్లో ఈ డేటా కీలకం. దక్షిణాది రాష్ట్రాలకు ఎందుకు కాస్త బాధ ఉందంటే, 1976లో జనాభా ఆధారంగా నియోజకవర్గాల డీలిమిటేషన్ చేస్తే ఉత్తరాది రాష్ట్రాలకు ఎక్కువ సీట్లు వస్తాయి. కానీ దక్షిణాది రాష్ట్రాలు జనాభా నియంత్రణకు కట్టుబడి ఉన్నాయనే కారణంతో వారు నష్టపోతారని భావిస్తున్నారు. ఈసారి కూడా ఇదే భయం ఉందట. కానీ కేంద్రం ప్రకారం ప్రత్యేక చర్చలతో దక్షిణాది అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకుంటాం. అంతిమంగా ఈ డేటా ఆధారంగా 2029 ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం ఉండదు. కానీ ఆ తరువాత జరిగే ఎన్నికల్లో ఇది ప్రధానమైన పునాది అవుతుంది.